అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome back to making with Swarna. Plum cake first time చేసేవాళ్ళు కూడా ఈ విధంగా చేయండి, ఫెయిల్ అవ్వటం అంటూ అస్సలు ఉండదండి, చాలా బాగా వస్తుంది. మరి లేట్ చేయకుండా PLUM CAKE ఎలా చేసుకోవాలో చూసేద్దామా?
స్టెప్ 1 వచ్చేసి ప్యాన్లో హాఫ్ కప్పు పంచదార వేసుకోవాలి. పంచదారని వేసిన వెంటనే కదిలీయకుండా కాస్త మెల్ట్ అయిన తర్వాత, కరిగిన తర్వాత ఇలా గరిటతోటి కలుపుతూ ఉండాలండి. చూడండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత హాఫ్ కప్పు హాట్ వాటర్ పోసుకోవాలి. క్యారమెల్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా చేసుకోవాలండి. ఎక్కువ కలర్ మారిపోయి బ్లాక్ అయిందనుకోండి, కేక్ చేదుగా ఉంటుంది. అందుకనే హాట్ వాటర్ రెడీగా పెట్టుకుని క్యారమెల్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్యారమెల్లో బ్లాక్ కిస్మిస్, నార్మల్ కిస్మిస్, టూటీ ఫ్రూటీ మూడు కలిపి ఒక కప్పు వేసుకోవాలండి. నేను చూపిస్తున్న కొలతలతోటి చేయండి, కేక్ పక్కాగా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇవి వేసిన తర్వాత ఇప్పుడు హాఫ్ కప్పు బాదం పలుకులు, జీడిపప్పు పలుకులు ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. హాఫ్ కప్పు వేసానండి. ఒక నిమిషం పాటు ఇవి వీటిని కలుపుకోవాలి. తర్వాత 1/4 కప్పు ఆయిల్ పోసుకోవాలి. రిఫైండ్ ఆయిల్ పోసుకోవాలండి. తర్వాత 1/4 కప్పు బటర్ వేసుకోవాలి. వేసిన తర్వాత ఈ బటర్ కరిగేంత వరకు కలుపుకోవాలండి. తర్వాత హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. క్యారమెల్ చేసేటప్పుడు హాఫ్ కప్పు వేసాం కదండి, ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వేసాం. టోటల్గా 1 కప్పు షుగర్ పట్టిందనమాట. ఈ నట్స్ని 3-4 నిమిషాలు ఇలా ఉడికించాలండి. చూడండి, ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుని కంప్లీట్గా అది చల్లారబెట్టేసుకోవాలి. స్టెప్ 2 వచ్చేసి ఒక బౌల్లో కప్పు మైదాపిండి జల్లించుకోవాలండి. కంపల్సరీ మైదాపిండిని జల్లించుకోవాలి. తర్వాత ఒక స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. తర్వాత చిన్న స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న స్పూను సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న స్పూను డ్రై జింజర్ పౌడర్ వేసుకోవాలండి. సొంటి పొడి అండి ఇది. వీటన్నిటిని జల్లించుకోవాలి. ఇలా జల్లించిన తర్వాత విస్కర్ తోటి కలుపుకోవాలి. స్టెప్ 3 వచ్చేసి ఒక బౌల్లో 2 ఎగ్స్ వేసుకోవాలండి. ఎగ్స్ని బాగా బీట్ చేయాలి. నురుగొచ్చేంత వరకు బీట్ చేసుకోవాలండి. తర్వాత ఒక చిన్న స్పూను వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా బీట్ చేసుకోవాలండి. బీట్ చేసిన తర్వాత నట్స్ వేసుకోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే ఈ నట్స్ వేసుకోండి. ఇప్పుడు విస్కర్ తోటి ఇలా కలుపుకోవాలండి. తర్వాత జల్లించి పక్కన పెట్టుకున్న మైదా పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కడ కూడా లమ్స్ అనేది లేకోకుండా ఇలా విస్కర్ తోటి కలుపుకోవాలండి. బాగా ఒకటే డైరెక్షన్లో కలుపుకోండి. ఒకేసారి పిండి వేసేస్తే కలపటం కష్టమవుతుంది కదా, అందుకనే కొంచెం కొంచెం వేసుకుని ఇలా కలుపుకోవాలండి.
చూడండి, కేక్ బ్యాటర్ ఇలా ఉండాలి. లాస్ట్లో చిన్న స్పూను ఆరెంజ్ పీల్ వేసుకోవాలండి. ఆరెంజ్ తొక్క తురిమి వేసుకోవాలి, స్కిప్ చేయకూడదండి. ఈ కేక్లో కంపల్సరీ ఆరెంజ్ పీల్ వేసుకోవాలి. చూడండి, వేసిన తర్వాత కలర్ మారింది కదా. స్టెప్ 3 వచ్చేసి కేక్ మౌల్డ్లో బటర్ పేపర్ వేసి గీ అప్లై చేసుకోవాలి. తర్వాత ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ వేసుకోవాలండి. మనం నార్మల్ కేక్స్ చేసేటప్పుడు కేక్ మౌల్డ్ని ట్యాప్ చేస్తాం కదండి, అలా ఈ PLUM CAKE చేసేటప్పుడు మాత్రం ట్యాప్ చేయకూడదండి. ట్యాప్ చేయకుండానే బేక్ చేసుకోవాలి. స్టెప్ 4 వచ్చేసి స్టవ్ మీద ఒక పెద్ద బాండీ పెట్టుకోవాలి. తర్వాత ప్రీహీట్ చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ ప్రీహీట్ చేసుకోవాలి మీడియంలో పెట్టుకుని. తర్వాత ఇందులో ఒక స్టాండ్ పెట్టుకుని కేక్ మౌల్డ్ పెట్టేసేసుకోవటమేనండి. నేను చెప్పిన విధంగా ఒకసారి ఈ PLUM CAKE ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ కేక్ని స్టవ్ మీడియంలో పెట్టుకుని 1.5 అవర్ బేక్ చేసుకోవాలండి. 1 అవర్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. వావ్, బాగా వచ్చింది కదా. ఇప్పుడు కేక్ పైన బ్లాక్ కిస్మిస్, టూటీ ఫ్రూటీ, బాదం, జీడిపప్పు ఈ టైంలో పెట్టుకోవాలండి. 1 అవర్ తర్వాత, అంటే స్టార్టింగ్లోనే పెట్టేసేస్తే కేక్ లోపలికి వెళ్ళిపోతాయండి ఈ నట్స్ అన్నీ. అందుకని 1 అవర్ తర్వాత పెట్టుకుని ఇలా మీ ఇష్టం అండి, ఏదైనా కానీ డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు. తర్వాత మూత పెట్టేసేసి ఇంకొక హాఫ్ అన్ అవరు మీడియంలోనే ఉడికించుకోవాలండి. చూడండి, టోటల్గా 1.5 అవర్ తర్వాత మీకు చూపిస్తున్నాను. చాలా చాలా బాగా వచ్చింది కదండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే కేక్ని డీమోల్డ్ చేసుకోవాలండి. చూడండి ఎంత ఈజీగా డీమోల్డ్ అయిందో, చాలా బాగుంది. పైన బటర్ పేపర్ తీసేసుకోవాలండి. ఫస్ట్ టైం కేక్ ప్రిపేర్ చేసేవాళ్ళు కూడా నేను చెప్పిన ప్రాసెస్ తోటి కేక్ చేయండి, చాలా బాగా వస్తుంది. ఫెయిల్ అవ్వటం అనేది అస్సలు ఉండదండి. చూడండి, కట్ చేసి చూపిస్తాను. లోపల కూడా బాగా బేక్ అయిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను చేసిన ఈ PLUM CAKE మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for